భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షుడు పొన్నాల తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో గొల్లపల్లి, బొప్పాపూర్ గ్రామాల్లో కార్యకర్తలు, నాయకులు కలిసి ప్రచారం నిర్వహించారు. రెడ్డబోయి గోపి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇచ్చి అబద్ధాలు గ్యారంటీలు ఇస్తూ ప్రజలను మోసం చేస్తుందని, మళ్ళీ ఎన్నికల్లో మోసపూరిత మాటలతో వస్తున్నారని అన్నారు.
గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
అక్కడ వాయిస్ తీసుకోవాలి.
జై శ్రీరామ్.
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఎల్లారెడ్డిపేట మండలంలోని గొల్లపల్లిలో ఈరోజు మండల శాఖ ఆధ్వర్యంలో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. రానున్న పార్లమెంట్ ఎన్నికలలో ఏదైతే పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల పేరుతోటి ఒక ఫేక్ రిజర్వేషన్లను రద్దు చేస్తారని ఒక ఫేక్ వేషంతో ప్రజలకు పోవాలని చూస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రిజర్వేషన్లను కాపాడే ప్రయత్నంలో ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీల యొక్క రిజర్వేషన్ కాపాడుతూ మైనారిటీ రిజర్వేషన్ వ్యతిరేకించే పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ ఉంది. అదే రకంగా బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వినోద్ కుమార్ అనేట ఆయనే లోకల్ కాదు, వాళ్ళ పార్టీ ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు, వాళ్ళకు ఓటేస్తే మురిగిపోయిన కిందనే లెక్క. కాబట్టి భారతీయ జనతా పార్టీ యొక్క బండి సంజయ్ కుమార్ గారు పక్కా లోకల్ కరీంనగర్ నియోజకవర్గ వ్యక్తి. మరి వారిని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి దేశ భద్రత కోసం, దేశ సమగ్రత కోసం నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో భారతదేశం విశ్వగురువుగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కమలం పువ్వు గుర్తుకు వేసి తమ ఓటును వేసి బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించాలని కోరుతూ ఉన్నాం. భారత్ మాతాకి జై.